మీకు పథకాలు ఇచ్చే వాలంటీర్ వ్యవస్థ కావాలా? కోనాయిపాలెం వెళ్ళి అక్కడ నాయకుడి దగ్గర ప్రదక్షిణాలు చేసి, అది ఏ నాయకుడైనా కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుడు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావచ్చు, ఆ నాయకుడు ఇల్లు చుట్టూ తిరిగి బాబు బాబు నాకు పెన్షన్ ఇవ్వండి, మీ దయ చూపించండి వ్యవస్థ కావాలా? ఒక్కసారి ఆలోచించండి. నేను ఎక్కువ చెప్పట్లేదు, ఒకే ఒక్క మార్పు చెప్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాటకు ముందు మాట వెనకాల ఒక పదం అంటున్నాడు. ఏ పదం తెలుసా? నా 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 అంటున్నాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్టీలు అని చెప్తున్నాడు. నేను ప్రతి ఒక్కరికి కూడా నేను అండగా ఉంటానని చెప్తున్నాడు. మాలలకు మేనమామ అని చెప్తున్నాడు. మాదిగలకు పెద్దన్నలుగా ఉంటానని చెప్తున్నాడు. ఇలా ప్రతి ఎస్సీలో ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందించడమే కాకుండా మీ ఇంటికి వచ్చి మీకు సేవ చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. ఆత్మగౌరవంతో బతికే విధంగా చేశాడు మిమ్మల్ని, ఆత్మాభిమానంతో బతికే విధంగా చేశాడు. ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మహిళల పేరు మీద ఇచ్చాడు. ఇల్లు మహిళల పేరు మీద ఇచ్చాడు, ఇళ్ళ స్థలం మహిళ పేరు మీద ఇచ్చాడు, అమ్మ ఒడి మహిళ మీద ఇచ్చాడు, చేయూత ఇచ్చాడు, మహిళల మీద ఇచ్చాడు. ఎందుకు? మహిళ బాగుంటే ఇంట్లో చెల్లో అక్కో తల్లో బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ పిల్లలు బాగుంటారని. ఎప్పుడూ చూడనంతగా డబ్బుని డైరెక్ట్గా బ్యాంకు ద్వారా మీకు ట్రాన్స్ఫర్ చేశాడు. మీకు జీతం వచ్చినట్టు ప్రతి నెల కూడా మీకు వేశాడు. అయితే తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమని చెప్తున్నారు? మేము అధికారంలోకి వస్తే మేమే పంచుతాం, మా నాయకుడు పంచుతాడు, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తాం, సచివాలయం రద్దు చేస్తాం అని చెప్తున్నాడు.
ముందు ఇలా ఉంచండి, సరేనా? ముందు రోజు జరిగిన
ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ.
లూకా సువార్త చూడండి, లూకా సువార్త
ఏది కావాలనేది మీరు ఆలోచించండి.
యాభై ఆరు లేదా చదవండి.
ఇక నందిగామలో ఎటువంటి పరిపాలన జరుగుతుందో మీకు తెలుసు.
ఇక్కడ మీకు
ఒకప్పుడు నందిగామ ఎమ్మెల్యే ఏ విధంగా ఉండేవారు, ఇప్పుడు నందిగామ ఎమ్మెల్యే ఏ విధంగా ఆత్మగౌరవంతో ఆత్మాభిమానంతో పరిపాలన చేస్తున్నారు.
మీకు కూడా గట్టిగా చెప్పాలి.
ఎవరి చేతి కింద ఉండకుండా, ఎవరి దగ్గర కీలు బొమ్మలా ఉండకుండా, ఏ నాయకుడు ఏ బాబు ఆడించినట్టు ఆడకుండా ప్రజలకు మంచి చేసే విధంగా ఆత్మగౌరవంతో మేము దళితులమైనా సరే మాకు పరిపాలించే హక్కు ఉంది, అర్హత ఉందని చెప్పే విధంగా పరిపాలన చేస్తున్నాం.
యేసయ్య సమాధి దేహాన్ని
ఎవరి దగ్గర బందీ కాదు, కీచు బొమ్మలా లేవు. ఎవరి దగ్గర ఏమి చెప్తే అది వినడం కాదు. ప్రజలకు మంచి ఏది, ఏం చేస్తే మంచి జరుగుతుంది,
అరిమతయి అనేది ఊరి పేరు.
ఆ మంచి చేయాలనే తాపత్రయంతో చేస్తున్నాం. ఈరోజు మీరందరూ కూడా నందిగామ
The city of
వస్తూ ఉంటారు.
అంటే
ఏ విధంగా నందిగామ మార్పు చెందిందో ఒకసారి చూడండి.
అరిమతయి అను ఒక
గాంధీ సెంటర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వంద పడకల ఆసుపత్రి కావచ్చు, కేంద్రీయ విద్యాలయం కావచ్చు, కావచ్చు, ఆర్బీలో కావచ్చు, సచివాలయాలు కావచ్చు, అనేక మార్పులు డాక్టర్ గారి పరిపాలన జరిగింది.
ఆ ఊరి వాడు యోసేపు.
ఒకప్పుడు ఇదే పరిపాలన జరగాలంటే, ఇలాగ ఎమ్మెల్యే పరిపాలించాలంటే ఆ ఎమ్మెల్యే ఏం చేసేవారు?
చదువయ్య ఒకసారి. అరిమతయి వాడైన అనే మహాదేశములో అనే ఒక జిల్లా ఉంటే ఆ
మండలానికి ఒక బాబును పెట్టుకున్నారు, మండలానికి ఒక సామంతరాజు. ఆ సామంతరాజు చెప్పినట్టే పరిపాలన జరిగేది.
ఒక మనుష్యుడు
ఎంత పెద్ద నాయకుడైనా సరే
సమాధిని తీసుకున్నాడు. ఇక్కడ విశ్వాసుల
ఆ నాయకుడు వాళ్ళ ఇళ్ళ ముందు గంటలబడి వేచి ఉండవలసిన పరిస్థితి.
గొప్ప నిరీక్షణ ఏం జరిగిందో చదవమ్మ ఇప్పుడు.
ఇప్పటికీ కూడా పదకొండైనా పన్నెండైనా ప్రజలకు దర్శనమని మాజీ ఎమ్మెల్యే ఒకవైపు,
చదివే అది కూడా చదువు, అరిమతయి కూడా చదువమ్మా. ఇప్పుడు వాళ్ళ తెలుగు కూడా అర్థం కావాలి.
ఇప్పుడు కూడా ప్రజలతో ఉండే ఎమ్మెల్యే ఒకవైపు.
అరిమతయి యూదుల పట్టణములో
ఈ ఎన్నికల ముందు ఏ విధంగా గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ తిరిగారో, గెలిచిన తర్వాత కూడా ప్రతిరోజు కూడా ప్రతి గడప తొక్కుతూ ప్రతి సమస్య తెలుసుకుంటూ ప్రతి సమస్యను తీర్చుతున్న డాక్టర్ గారు ఒక పక్క.
పర్మిషన్ తీసుకుని వచ్చాడు. ముందు రోజు సంగతి ఇది
అంతిమ నిర్ణయం మీదే.
తర్వాత రోజు
మన ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి పాటుకు పడే మనిషి డాక్టర్ గారు అయితే మన ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని, మన హక్కుల్ని కాలరాసే మాజీ ఎమ్మెల్యే ఒకవైపు.
గలిలయ నుండి ఆయనతో వెంట వెళ్ళి
ఎవరు మనకు సమర్థులైన నాయకులు ఒక్కసారి ఆలోచించండి.
వాళ్ళందరూ వెళ్ళారు. సమాధి
ఎవరు సమర్థవంతమైన నాయకత్వం ఇస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి.
దేహము ఉండెనో.
ఎన్ని పథకాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా
నేనేతో కొట్టుకోట్లా
సామంతరాజులే చాలు, నాకు ఎవరు ప్రజల అవసరం లేదనుకునే మాజీ ఎమ్మెల్యే ఒకవైపు.
కొని అలా చూసి ఆ ఈ శవము వాళ్ళు ఏం చేశారో చూడండి.
ఒక్కసారి ఆలోచించి ఈ నందిగామ ప్రజలు, ముఖ్యంగా పాత బెల్లంకొండ వారు సమర్థమైన నాయకత్వాన్ని ఎన్నుకోండి.
తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యమును పరిమళ తైలమును సిద్ధం చేసుకుని
మనకి ఎవరు దగ్గరగా ఉన్నారు, మన కష్ట నష్టాల్లో ఎవరున్నారు, మనకి ఎవరు బాగోగులు మన గురించి తెలుసు,
శనివారము వాళ్ళకి హాయిగా అలా
అటువంటి నాయకులను ఎన్నుకోండి. మీకు మంచి జరిగితేనే, ఈ ఐదు సంవత్సరాల్లో మీ కుటుంబాల్లో మంచి జరిగిందని అనిపిస్తేనే,
విశ్రాంతి
ఈ ప్రభుత్వం వల్ల మా కుటుంబాలు బాగుపడ్డాయి, మా కుటుంబానికి ఎంతో కొంత ఆర్థిక సాయంతో పాటు మా చదువులు బాగుపడ్డాయి, మా జీవితాలు బాగుపడ్డాయి అని మీకు అనిపిస్తేనే, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ డాక్టర్ గారు మీకు మంచి చేశారని అనిపిస్తేనే, మీకు ఖచ్చితంగా మంచి అనిపిస్తేనే ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, డాక్టర్ జగన్ గారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి అని కోరుకుంటున్నాను.